టాలీవుడ్ అగ్ర కథానాయకుడు junior N T R mass director Koratala Siva దర్శకత్వంలో వచ్చిన లేటెస్ట్ మూవీ దేవరా. ఆరేళ్ల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సోలో హీరోగా రావడంతో ఇటు ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ అంతా కూడా ఈ సినిమా కోసం ఎంతగా ఎదురు చూశారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ మూవీ విడుదలైనప్పటి నుంచి కూడా మంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతూ ఉంది. ఇక కేవలం రిలీజ్ అయిన మొదటి రోజే నూట డెబ్బై రెండు కోట్లను కొల్లగొట్టి రికార్డులను క్రియేట్ చేయడం జరిగింది. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమా విడుదలైనప్పటి నుంచి కూడా కలెక్షన్ల పరంగా మాత్రం దూసుకుపోతూ ఉంది. థియేటర్ల దగ్గర సంద సందడి వాతావరణం నెలకొంటుంది. అటు అభిమానులతో పాటు ఇటు సినీ ప్రియులందరూ కూడా ఈ యొక్క మూవీని వీక్షించడానికి తెగ కుతూహల పడుతూ ఉన్నారు. అయితే దేవర నామ సంవత్సరంగానే దేవర యొక్క దండయాత్ర కొనసాగుతుంది బాక్స్ ఆఫీస్ మీద. అయితే ఈ మేరకు రెండు రోజుల్లో కలెక్షన్ మాత్రం రెండు వందల నలభై మూడు కోట్ల వసూలను రాబట్టి మూవీ పైన మంచి హైప్ను క్రియేట్ చేస్తూ ఉంది. ఎక్కడ చూసినా కానీ దేవరా యొక్క మాటలే వినిపిస్తూ ఉన్నాయి. ఎవరి నోట విన్నా కానీ దేవరా సినిమా చాలా అద్భుతంగా ఉందని పాజిటివ్ టాక్తో దూసుకుపోతూ ఉంది ఈ చిత్రం. మరి అయితే ఈ మేరకు తాజాగా నిన్న సండే కావడంతో ఈ మూవీకి మంచి వసూలు వచ్చాయంటూ సోషల్ మీడియాలో మాత్రం వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. దాదాపు మూడు వందల యాభై కోట్ల దాకా రా వచ్చి ఉండొచ్చని అంచనా వేస్తూ ఉన్నారు ట్రేడ్ వర్గాలు. మరి అయితే ఈ మేరకు ఇప్పుడు ఈ న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్ అవడంతో సోషల్ మీడియా అంతా కూడా దేవర యొక్క విజువల్స్, అదేవిధంగా దేవర యొక్క కలెక్షన్ల పరంగానే న్యూస్ అంతా చర్చించుకుంటూ ఉన్నారు సోషల్ మీడియాలో. మరి అయితే ఈ మేరకు దేవరాకు మాత్రం మూడు వందల కోట్ల పైనే వచ్చి ఉంటాయని ఈ సందర్భంగా సోషల్ మీడియా టాక్ నడుస్తుంది. నిన్న హాలిడే కావడంతో అభిమానులతో పాటు ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఈ సినిమాను వీక్షించడానికి వచ్చారంటూ సోషల్ మీడియాలో మాత్రం వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. అయితే దాదాపు మూడు వందల క్లబ్లోకి చేరినట్టుగా తెలుస్తుంది. మూడు వందల కోట్లను కొల్లగొట్టిన దేవరా అంటూ బాక్స్ ఆఫీస్ షేక్ చేసిన ఎన్టీఆర్ అంటూ సోషల్ మీడియాలో మాత్రం వార్తలు వైరల్ అవుతూనే.